నమస్తే, welcome to B R K News. Money Talks అనే కొత్త కార్యక్రమానికి బీఆర్కే న్యూస్ శ్రీకారం చుట్టింది. అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు బిజినెస్ బస్ అని, మార్కెట్ బజ్ అని, వీటితో మనీని ఎలా మేనేజ్ చేయాలి, ఇన్ the sense అక్కడ ఎలా ఇన్వెస్ట్ చేయాలి అని దాని గురించి మాట్లాడుకున్నాం. మరి మనీ టాక్స్లో అసలు మనీని ఎలా మేనేజ్ చేయాలి, డబ్బు పెట్టుబడి పెట్టి ఎలా లబ్ధి పొందవచ్చు అనే థీమ్తో ఈ కార్యక్రమాన్ని అయితే రూపొందించడం జరిగింది. మనీని కంప్లీట్గా ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఏ ఏ రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అసలు రియల్ ఎస్టేట్లో ఎలా పెట్టుబడి పెట్టాలి, బంగారంలో ఇన్వెస్ట్ చేయాలా అనే అంశాలు ఈరోజు మాట్లాడదాం. మరి ఇవన్నీ మనం మాట్లాడడానికి ఇవాళ మనతో పాటు చర్చించడానికి ఉన్నారు నిపుణుడు తేజ జగడం గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అసలు జనరల్గా స్టాక్స్ పైన వాటిపైన వీటిపైన పెట్టడం దాని గురించి మేము ప్రోగ్రామ్ అయితే చేస్తూ వస్తున్నాము.
హ్మ్.
దాని గురించి కొంచెం అవగాహన వచ్చింది. కానీ జనరల్గా అసలు మనీని ఎలా మేనేజ్ చేసుకోవాలి అంటే శాలరీ వస్తూ ఉంటుంది, చేస్తుంటుంది, కానీ దాన్ని ఎలా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకు లాభపడుతుంది ఫ్యూచర్లో అనే దాని గురించి చాలామందికి తెలియదు సార్. దాని గురించి మాకోసం చెప్పండి.
రైట్ అండి. మనం ప్రతి ఒక్కరికి స్టార్ట్ కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫినాన్షియల్ ప్లానింగ్ చేసుకోమంటాం అనమాట. అంటే ఒక రోడ్ మ్యాప్, మీ నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఒక రోడ్ మ్యాప్ పెట్టుకోవడానికి చెప్తూ ఉంటాం. థింగ్ ఏమవుతుందంటే, నాకు ఫస్ట్ ఫినాన్షియల్ ప్లానింగ్ అంటే అపోహ ఏముందంటే, మార్కెట్లో నేను మ్యూచువల్ ఫండ్స్ చేస్తున్నాను. నాకు కొంతమంది క్లయింట్స్ దగ్గర వచ్చిన న్యూస్ ఏంటంటే, నేను మ్యూచువల్ ఫండ్స్ చేస్తున్నాను, మ్యూచువల్ ఫండ్స్ చే చేయడమే ఫినాన్షియల్ ప్లానింగ్ కదా అని కొంతమంది అంటారు.
Okay
కొంతమంది ఏమంటారు, నాకు ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఉన్నాయి ఆల్రెడీ, మా బంధువులు చెప్పారు, రిలేటివ్స్ చెప్పారు, ఇన్సూరెన్స్ ఆల్రెడీ చేస్తున్నాను, నేను ఆల్రెడీ ఫినాన్షియల్ ప్లానింగ్ చేస్తున్నాను అని కొంతమంది అంటారు అనమాట.
ఓకే
కొంతమంది ఏంటి, నేను ఆల్రెడీ హౌస్ కొన్నాను, కార్ కొన్నాను, నాకు కావాల్సినవన్నీ కొన్నాను, నా దగ్గర నా బ్యాంక్ అకౌంట్లో some twenty twenty five lakhs ఉంది, నేను ఆల్రెడీ మంచి ఫినాన్షియల్ ప్లానింగ్ చేశాను అని కొంతమంది అంటారు.
okay sir.
అసలు ఫస్ట్ ఫినాన్షియల్ ప్లానింగ్ అంటే ఏంటంటే, వీళ్ళు చెప్పినవన్నీ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కిందకి వస్తాయన్నమాట.
ఓకే,
మనం ఏదైతే ఇన్వెస్ట్ చేస్తామో మార్కెట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినా, బ్యాంక్లో పెట్టుకున్నా, ఎఫ్డీస్లో ఇన్వెస్ట్ చేసినా, స్టాక్స్లో పెట్టినా, రియల్ ఎస్టేట్లో పెట్టినా, ఇవంతా దేని కిందకి వస్తుంది? ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కిందకి వస్తుంది.
అంటే అది మన ఫ్యూచర్ మనీ ప్లానింగ్కి కన్సిడరేషన్ కాదా సార్ అది?
ఫినాన్షియల్ ప్లానింగ్ అంటే ఏం చెప్తా చూడండి.
Okay
financial planning ఏంటంటే కాంబినేషన్ వస్తుంది అనమాట.
ఓకే
దీంట్లో ఏమేమి వస్తుంది? రిస్క్ కవర్ అవుతుంది ఫస్ట్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక twenty five twenty six years ఒక పర్సన్ జాబ్ స్టార్ట్ చేశాడు అనుకోండి. ఆ పర్సన్ ఇప్పుడే కొత్తగా జాబ్ స్టార్ట్ చేశాడు.
ఓకే
అతను ఒక్కడే ఆ ఫ్యామిలీలో అంతవరకు, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చదివించారు, ఆ బాబుని చదివించారు, ట్వంటీ సిక్స్ ఇయర్స్ వచ్చింది. ఇప్పుడు వరకు అతను ఒక్కడే ఎర్నింగ్ అనమాట. ఇంకా వాళ్ళ అతని మీదనే వాళ్ళ ఫ్యామిలీ డిపెండ్ అవ్వాలి. ఇలాంటి టైంలో ఏంటి, పెద్దగా సేవ్ చేసినాడు, కొంచెం కొంచెం అప్పుడప్పుడే జాబ్ స్టార్ట్ అయింది.
అవును,
ఫర్ ఎగ్జాంపుల్ అతనికి ఏమన్నా అయింది అనుకోండి, ఏమవుతుంది? ఫ్యామిలీ మొత్తం మళ్ళీ సేమ్ ప్రాబ్లమ్స్లో పడుతుంది.
ప్రాబ్లమ్స్లో పడుతుంది.
సో వాళ్ళకనేది ఫస్ట్ మనం రిస్క్ ప్లానింగ్ చేస్తామన్నమాట.
Okay
financial ప్లానింగ్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే risk planning.
okay
Risk planning అంటే లైక్ మన లైఫ్ ఎన్ఎఫ్ కవర్ అయిందా లేదా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏమన్నా అయితే మనకు వచ్చే అమౌంట్తో మన family same life style lead చేయగలదా ఫర్దర్గా, అంటే వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంతవరకు.
ఓకే ఓకే
దీనికి మనం ఏం చేస్తాం? బేసిక్గా టర్మ్ ఇన్సూరెన్స్ అని ఇన్సూరెన్స్ తీసుకుంటాం అనమాట.
ఇన్సూరెన్స్ తీసుకుంటాం.
ఇక్కడ ఇన్సూరెన్స్లో మళ్ళీ మనం చూసుకోవాలా, మనం తీసుకుంటున్న ఇన్సూరెన్స్ పాలసీ ఏంది, అది endowment పాలసీయా, మనీ బ్యాక్ పాలసీయా, టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీయా, ULIP పాలసీయా.
Okay okay ఓకే
బేసిక్గా మార్కెట్లో ఎండోమెంట్ పాలసీలు, మనీ బ్యాక్ పాలసీలు చాలా ఉన్నాయి, కానీ అవి ఇన్ఫ్లేషన్ని కూడా బీట్ చేయట్లేదు అనమాట.
ఓకే okay sir.
Like ఇది ఎట్లుంటుందంటే, ప్రోమో చెప్పేటప్పుడు మీరు ఒక ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మీకు పది లక్షలు వస్తుందని చెప్తారు. వాళ్ళు చెప్పింది కరెక్టే, ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే పది లక్షలు వస్తుంది, కానీ ఎప్పుడు వస్తుందని చెప్పరు.
ఓకే
దాని ten twelve years fifteen years అట్లా ఉంటుంది అనమాట. ట్వెల్వ్ ఇయర్స్లో మీ ఫైవ్ ల్యాక్స్ డబల్ అయితే మీకు four five six percent return వస్తుంది అనమాట.
okay okay
But market inflation as of now ఇండియాలో సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఓకే మరి ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ సార్ అంటే?
అది చెప్తా. ఇప్పుడు six point five percent inflation అంటే నీది ఏదైనా సరే నీ investment six point five percent beat చేస్తే అది నీ యాక్చువల్ రిటర్న్, అంతే కదా.
ఓకే ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ నీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉంది, వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి నీ పిల్లో కింద పెట్టుకున్నావు, ఫైవ్ ఇయర్స్ తర్వాత పెరుగుతుంది ఏమన్నా?
లేదు,
ఈ రోజు వెయ్యి రూపాయలు కొనాల్సిన వస్తువు ఏదైనా ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక హెడ్ ఫోన్స్ కొనుక్కోగలవు ఈరోజు వెయ్యి రూపాయలకి, ఫైవ్ ఇయర్స్ తర్వాత సేమ్ కాస్ట్ ఉంటుంది? అది ఉండదు.
ఉంటుంది.
సో ఆ cost somewhere around twelve hundred thirteen hundred ఉంటుంది, నీ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలే ఉంటుంది.
అవును.
సో నీ పర్చేసింగ్ పవర్ ఆఫ్ మనీ తగ్గిపోతుంది అనమాట, ఇన్స్టెడ్ ఆఫ్ పెరిగేదాని బదులు.
ఓకే okay
so నువ్వు ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది ఆ పన్నెండు వందలు బీట్ చేయాలి.
ఓకే సార్.
సో మనం కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఏముండాలా, ఇన్ఫ్లేషన్ని బీట్ చేయాలన్నమాట.
ఓకే
అంటే నీకు ఒక ప్రోడక్ట్లో seven percent eight percent return వస్తే సిక్స్ పర్సెంట్ ఆల్రెడీ ఇన్ఫ్లేషన్ ఉంది కాబట్టి extra one percent two percent నువ్వు ఒరిజినల్గా జనరేట్ చేసిన రిటర్న్, అంతే కదా.
ఓకే
నీకు వచ్చిన రిటర్న్ ఎంత? One percent. Market inflation six percent ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ సెలెక్ట్ చేసుకోవడం ఫస్ట్ ప్రైమరీ థీమ్ అనమాట.
ఓకే sir.
మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ సెలెక్ట్ చేసుకుంటే ఇన్వెస్ట్మెంట్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
Okay
investment పక్కన పెడదాం ఫస్ట్.
ఓకే.
ఫస్ట్ మనం లైఫ్ ఫినాన్షియల్ ప్లానింగ్లో ఫస్ట్ స్టెప్ ఏంది? Insurance planning.